హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. పండు మిరపకాయలు చూడగానే ఎవరికైనా ఏం గుర్తొస్తుందో వెంటనే కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే పండు మిరపకాయలు టొమాటో చట్నీయే గుర్తుకొస్తుంది. సో ఇవాళ అయితే ఈ వీడియోలో పండు మిరపకాయలు టొమాటో చట్నీని ఈజీగా కొంచెం మంచిగా టేస్టీగా చేసుకోవాలంటే ఎలాగో చూసేద్దాం రండి. ఇక్కడ పండు మిరపకాయలను తీసుకున్నది ఒక 200 గ్రాముల వరకు తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని తొడాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి నీరున్న కాయలు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ చట్నీకి గాను ఒక హాఫ్ కేజీ వరకు టొమాటోలను తీసుకోవాలి. ఇవి ఎగ్జాక్ట్గా కొలతలు చెప్తున్నానండి. హాఫ్ కేజీ వరకు టొమాటోలు నీట్గా వాష్ చేసుకొని ఇవి కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ 200 గ్రాముల వరకు తీసుకున్న పండు మిర్చికి ఒక హాఫ్ కేజీని మనం టొమాటోలను తీసుకుంటున్నాము. హాఫ్ కేజీ కన్నా ఇంకొక పావు కేజీ పెంచుకుంటే కనుక మరి థిక్గా కాకుండా పలుచగా మనకు దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా సైడ్ చట్నీగా కూడా మనకి యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే కళాయిలోకి 2 నేతి గిన్నెల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మనం తీసుకున్న పండు మిరగాయలను తీసుకొని వేయించుకోవాలి. అవి ఒక 20 to ఒక 40% కనుక కొంచెం వేగితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా వేయించుకోవాలి పండు మిర్చిని. అంటే దాంట్లో ఉన్న నీరు కొంచెం మెత్తపడాలన్నమాట పండుమిర్చి అనేది. 20 to 40% వరకు పండుమిర్చి అనేది కొంచెం మెత్తబడిన తర్వాత మనము హాఫ్ కేజీ వరకు టొమాటోలను తీసుకున్నాం కదా, హాఫ్ కేజీ టొమాటోలను తీసుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి కలయి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అంటే అడుగు పట్టకుండా కూడా మధ్య మధ్యలో తిప్పుతూ ఒక 15 to 20 minutes మూత పెట్టేసుకొని ఈ విధంగా వదిలేయాలన్నమాట. అప్పుడు టమాటాలు అనేది కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు కానీ ఏమీ వేయకుండా కొంచెం ఈ విధంగానే మగ్గిస్తే టమాటాలో ఉన్న నీరు అనేది బయటకు వస్తుందన్నమాట. టమాటాలు తోలు మొత్తం అంతా కూడా మెత్తగా ఉడికించేంత వరకు కూడా మనము ఉడికించుకోవాలి. టొమాటోలు బాగా పూర్తిగా మగ్గిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనము టర్న్ ఆఫ్ చేసేసేయాలి. అంటే మంటని క్లోజ్ చేసేసేస్తే ఇంకా మనకి అది ఆరిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఒక చిన్న మిక్సీలోకి మనము 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దాంట్లోకి ఆరిపోయిన తర్వాత పండుమిరపకాయలను తీసుకొని ఓన్లీ పండుమిరపకాయలను మాత్రమే తీసుకోవాలి. టమాటాలని తర్వాత వేసుకుందాం. ముందు పండుమిరపకాయలను తీసుకొని మొత్తం అంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు ఓన్లీ పల్స్ మీదే చేయాలండి. ఓన్లీ ఇలా పల్స్ ఒక 1 or 2 times ఇలా ఇచ్చేస్తే కనుక మనకి కచ్చా పచ్చాగా మన రోట్లో నూరుకున్నట్లు మాత్రమే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఒకసారి ఆ స్ట్రక్చర్ అనేది, సో కచ్చా పచ్చాగా ఉంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్న టమాటాలను కూడా తీసుకొని మొత్తం యాడ్ చేసుకొని మళ్ళీ ఇలానే పల్స్ మీదే, ఓన్లీ పల్స్ మీద చేస్తేనే మనకి చట్నీ అనేది చాలా బాగుంటుందన్నమాట. రోట్లో నూరినట్టుగా ఉంటుంది.
ఇక్కడ కళ్ళుప్పుని నేను కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను అనమాట. నేను సపరేట్గా ఎందుకు వేసానంటే పండుమిర్చి వేసినప్పుడు కొంచెము, అలాగే టొమాటోలు వేసినప్పుడు కొంచెము వేసాను. మరి ఎక్కువ ఎక్కువ వేస్తే ఏంటంటే ఎక్కువ పట్టేస్తుంది ముక్కకనమాట. ఇప్పుడు కొంచెం జీలకర్రని, పసుపుని, మళ్ళీ కొంచెం కళ్ళుప్పుని యాడ్ చేసుకొని మళ్ళీ పల్స్ మీదే కనుక మనం చేస్తే కనుక చట్నీని మీకే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, అచ్చంగా రోట్లో నూరిన చట్నీ లాగానే ఉంటుందన్నమాట. చూడండి ఎలా ఉంటుందో. దీంట్లోకి ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలను కూడా తీసుకోవచ్చు. యాడ్ చేసుకునేవాళ్ళు రాయలసీమ అటు సైడ్ అయితే పచ్చి ఉల్లిపాయలను తీసుకొని యాడ్ చేసుకుని తింటారు. మనకి ఇక్కడైతే నేను ఎక్కడ చూడలేదన్నమాట. సో మనం ఈ విధంగా కూడా తాలింపు పెట్టేసేసుకొని తినేసేయచ్చు. ఇక్కడ పోపు కోసం అయితే పండుమిర్చిని వేయించిన కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని తీసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని టర్న్ ఆఫ్ చేస్తే సరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యిని వేసుకొని ఈ చట్నీని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.